ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి chandrababu naidu అదేవిధంగా revanth reddy, అటు ఆంధ్ర సీఎం ఇటు తెలంగాణ సీఎం ఇరు ఇరువురు కూడా ఆ భేటీకి ఏర్పాటు చేశారు. సో ఇంతకంటే ముందు అంటే నిన్న సాయం నిన్న సాయంత్రము ఇటు revanth reddy సిఎస్ అదేవిధంగా భట్టి విక్రమార్క కొంతమంది మంత్రివర్గంలోని కొంతమంది ఏ అంశాల మీద పక్క రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న సీఎంతో వాళ్ళు చర్చించాలనే అంశాల మీద కొన్నింటిని కూడా వాళ్ళు బేరీ చేసుకున్న అన్నింటిని కూడా క్లుప్తంగా రాసుకున్నారు. సో ఈ అంశాల మీద ఇరువురు మధ్య చర్చలు జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో అంశాలు ఏంటి, వాటి మీద ఎలాంటి సానుకూలత వస్తుంది, ప్రతికూలత వస్తుంది, అన్నింటిలో కూడా చూద్దాం ఒకసారి మనం. మొదటిగా ఇక అంశాలన్నింటిలో కూడా పరిగణలోకి తీసుకుంటే ఎప్పటి నుంచో ఆ విభజన హామీలో ఉన్న ఆంధ్రాలో ఉన్న ఏడు మండలాలు, ఎక్కడైతే ఖమ్మం జిల్లాలో ఉన్న ఏడు మండలాలు ఉండే వాటిలన్నింటిలో కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండి మళ్ళీ వాటిని తిరిగి మాకు ఇచ్చేసేయండి, ట్రావెల్ కానీ కష్టం కష్టం అవుతుంది, అదేవిధంగా రహదారి, అదేవిధంగా కొన్ని నీటి ముప్పు, ఇట్లన్నిట్లు కూడా సమస్యలు ఏర్పడుతున్న క్రమంలోనే ఆల్రెడీ మొన్న కూడా ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రివర్గంలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా విన్నవించుకున్నారు. సో ఖచ్చితంగా మా మండలాలు ఇవ్వండి, మా మండలాలు మాకు తిరిగి ఇచ్చేయండి అంటూ కూడా revanth reddyని cm chandrababu ద్వారా విన్నవించుకుంటున్నామంటూ కూడా మాట్లాడిన సందర్భాలు పేపర్లో వచ్చి పత్రికలు వచ్చిన విషయాలు కూడా మనందరం చూసినాం. సో ముఖ్యంగా ఏడు మండలాల మీద కూడా దృష్టి కేంద్రీకరించారు. ఇది ఏడు మండలాలు కూడా మాకు కావాలి, ఏడు మండలాలు కూడా మళ్ళీ మాకు తిరిగి ఇచ్చాయి, ఆంధ్రాలో ఉన్న వాటిని కూడా తిరిగి మళ్ళీ మాకు ఇచ్చేసేయండి అంటూ కూడా ఒక ప్రతిపాదన పెడుతున్నారు. నెక్స్ట్ టీటీడీ ఉమ్మడి ఆస్తి, అంటే టీటీడీ విభజనకు ముందు కూడా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా అందరి ఇద్దరిది కలిపి ఆస్తి కాబట్టి దాంట్లో కూడా మాకు వాటా కావాలి, దాదాపు నలభై రెండు ఇష్టు యాభై ఎనిమిది ఇష్టుగా మాకు వాటా ఇవ్వాలంటూ కూడా ఒక ప్రతిపాదన అయితే పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఇక దాంట్లో ఆ శాఖలో టీటీడీ శాఖలో ఉన్న ఉద్యోగుల విషయాల్లో కూడా తెల ఆ తెలంగాణకు కూడా సంబంధించిన వారిని కూడా ఖచ్చితంగా కొంతమంది నియమించండి, తెలంగాణ కూడా తెలంగాణ ఉద్యోగులు కూడా దాంట్లో ఉండాలి అనే ప్రతిపాదన కూడా పెడతాం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణా బేసిన్, కృష్ణా బేసిన్ అనే జలాలు ఇటు కృష్ణా నది నాగార్జున సాగర్ విషయంలో ఏ విధంగా బీఆర్ఎస్ కానీ ఇటు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇటు వైసీపీ అటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా కృష్ణా జలాల మీద ఎటువంటి వివాదాలు జరిగినా కూడా మనందరికీ తెలుసు. ఇదే నేపథ్యంలోనే ఇటు అంటే మొన్న కూడా ఎలక్షన్స్ కు ముందు కూడా ఎలక్షన్ రోజు ఇక్కడ డిసెంబర్ నవంబర్ ముప్పై తారీఖున ఎలక్షన్స్ రోజు కూడా రెండు వేల ఇరవై మూడో తారీఖున ఏ విధంగా కంచెలు ఏర్పాటు చేసుకుని మీకు మీరు మాది మాది అంటూ కూడా ఖచ్చితంగా పద్నాలుగో పిల్లర్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు నిర్బంధించేసి ఇటు మీది కాదంటూ కూడా ఏ విధంగా పోరాటాలు పోలీసులు పగడ్బందీలు జరిగిన మనందరికీ కూడా తెలుసు. విజువల్స్ కూడా మనం చూసాం, మంచనంలో కూడా చూసాం మనం. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు వాటి మీద ఖచ్చితంగా ఆ కృష్ణా బేసిన్ తెలంగాణకి రావాల్సిన ఆ దాదాపు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు కూడా మాకు ఇవ్వాల్సిందే. రాయలసీమకి లిఫ్ట్ ఇరిగేషన్ నేపథ్యంలో రాయలసీమకి వెళ్ళిపోయిన ఆ వాటిని కూడా మళ్ళీ మాకు తిరిగి ఇవ్వాల్సిందే, ఆ ఉన్న నీటిని మాకు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి మాకు ఇచ్చేసేయాలి అంటూ కూడా ప్రతిపాదన అయితే పెడతాం జరుగుతూ ఉంది. నెక్స్ట్కి వచ్చేసరికి ఉద్యోగుల విషయం ఉద్యోగుల విషయం వచ్చేసరికి ఇక దాదాపు ఆ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇటు తెలంగాణకు సంబంధించిన ఉద్యోగులు కొంతమంది అటు ఉన్నారు, అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది ఉద్యోగులు ఇక్కడ తెలంగాణలో ఉండిపోయారు. సో వీళ్ళ విషయంలో కూడా ఒక స్పష్టతనిచ్చే అవకాశం ఉంటుంది. సో ఉద్యోగులు కూడా మెయిన్లీ ప్రజల కంటే కూడా ఉద్యోగులు దీనికోసం ఆ తీవ్ర స్థాయిలో ఆసక్తిగా ఎదురు చూసిన పరిస్థితులు ఉన్నాయి. కేవలం ఆ ఉద్యోగులు మమ్మల్ని ఎటు ట్రాన్స్ఫర్ చేస్తారు, మేము ఆంధ్ర వాళ్ళం కాబట్టి ఆంధ్రాకి మమ్మల్ని తరలిస్తారా, లేదంటే ఇక్కడే కొనసాగిస్తారా, లేదంటే ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుంది, దాదాపు పది సంవత్సరాలు వెయిట్ చేశామని ఇటు ఆంధ్ర వాళ్ళు కానీ అటు తెలంగాణ ఆ ఉద్యోగులు అంటే రాష్ట్రానికి సంబంధించిన ఉద్యోగులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలంగాణ గవర్నమెంట్ ఒక వినతి పత్రాన్ని అయితే రెడీ చేసుకున్నారు సో చంద్రబాబు నాయుడికి చూపించడానికి. నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రెడీ కూడా ఆ వీళ్ళకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణకి ఆల్రెడీ కూడా ఇది మెట్రోపాలిటన్ సిటీను, తెలంగాణకి ఒక సముద్రం సముద్ర తీర ప్రాంతం అంటూ కూడా ఏది లేదు. కాబట్టి సముద్ర తీర ప్రాంతాన్ని అంటే మచిలీపట్నాన్ని కానీ అటు పక్కన వైజాగ్ని కానీ ఏదో ఒక ప్రాంతాన్ని సముద్ర తీర ప్రాంతాన్ని మాకు ఇవ్వండి, మాకు ఇవ్వాలి అనే ప్రతిపాదన కూడా పెడుతున్నట్టు తెలుస్తా ఉంది. సో చూద్దాం అది ఏదవుతుంది. ఇది ఆల్రెడీ కూడా కొన్ని ట్రోల్స్ కూడా చూసాము, తెలంగాణకి బీచ్ లేదు, బీచ్ కావాలా, ఇలా ట్రోల్స్ కూడా మనం చూసాము. సో ఇదే నేపథ్యంలోనే సముద్ర పరివాహక ప్రాంతం కూడా మాకు ఒకటి కేటాయించండి అంటూ కూడా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పోర్ట్లు, పోర్టు విషయంలో కృష్ణపట్నం కానీ అదేవిధంగా మచిలీపట్నం కానీ ఇలాంటి కొన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులు కూడా మాకు ఒకటి కేటాయించండి, మేము దాన్ని డెవలప్ చేసుకుంటాము, మాకు అది ఖచ్చితంగా కావాలంటూ కూడా దాని గురించి కూడా పోర్టులు కూడా మాకు కావాలంటే ఒక విన్నవించుకునే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి విద్యుత్ బకాయిలు, దాదాపు విద్యుత్ విద్యుత్ బకాయిలు ఇటు తెలంగాణకి సంబంధించి ఉండే ఇటు ఆంధ్రప్రదేశ్కి ఉండే, అంటే తెలంగాణకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ దాదాపు ఇరవై నాలుగు వేల విద్యుత్ కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు చెల్లించాల్సి ఉంది. అటు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికేనేమో దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. సో తెలంగాణ ప్రభుత్వం ఏమంటుందంటే ఏడు వేల కోట్లు మినహాయించి మిగిలిన మాకు ఇవ్వండి, లేదా ఏడు వేల కోట్లు మేము ఇస్తానికి రెడీగా ఉన్నాం, మీరు కూడా మాకు ఇవ్వాల్సిన ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల బకాయిలు మాకు చెల్లించండి అంటూ కూడా ఆ తెలంగాణ ప్రభుత్వం దీని మీద కూడా ఫుల్ క్లారిటీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఖచ్చితంగా విద్యుత్ బకాయిల మీద ఆల్రెడీ మొన్న ఎలక్షన్స్ కంటే ముందు కూడా విద్యుత్ బకాయిల మీద ఏ విధంగా అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు జరిగిందో మనందరికీ కూడా తెలుసు. సో ఈ విద్యుత్ బకాయిల మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక తొమ్మిది పది షెడ్యూల్ విషయాల్లో ఉన్న అప్పులు ఆస్తుల విషయంలో కూడా కోర్టు కూడా ఆస్తులు అప్పుల విషయంలో కూడా కోర్టు వ్యవహారాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలుసు. ఈ విషయాల్లో ఈ కోర్టు వ్యవహారాలు కూడా అంత దాకా వెళ్లకుండా వాటిని విత్డ్రా చేసుకుని మనం మనం పరిశీలించుకుందాం, మనం మనం పరీక్షించుకొని ఒక కాంప్రమైజ్కి అయితే వద్దాము అని ఆ కోర్టు విషయాల్లో తగాతులు ఆస్తులు అప్పులు ఆస్తులు అప్పుల విషయాల్లో ఉన్న వాటి మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఎనిమిది పాయింట్ల మీద కూడా ఇప్పుడు revanth reddy నిన్న జరిగిన సిఎస్ వీళ్ళందరూ కూడా ఒక మీటింగ్లో కూడా వీళ్ళొక అన్ని కూడా ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఒక ఫామ్ను ఏర్పాటు చేసుకొని ఇప్పుడు సాయంత్రం జరగబోయే ఆరు గంటల మీటింగ్లో కూడా అటు chandrababu నాయుడికి ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక chandrababu నాయుడు గవర్నమెంట్ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా అనగాని సత్యప్రసాద్, అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి, కందుల మల్లేషు, పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు ఇంకొంతమంది కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇటు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, అదేవిధంగా మంత్రివర్గంలోని కొంతమంది, revanth reddy వీళ్ళు కూడా ఉండి చర్చోపచర్చలు జరిపి ఈ ఇట్లన్నింటి మీద కూడా ఇంకా కొన్ని అంశాలు ఉండి వీటిలన్నింటి మీద కూడా చర్చోప చర్చలు జరిపి ఆ తర్వాత ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు ఉండి ఇద్దరు కలిసి మళ్ళీ మీడియా ముందుకు వస్తారా? నేనైతే మోదీతో కలిసిన తర్వాత అయితే మీడియా ముందుకు రాలేదు, బట్ ఇప్పుడు వస్తారా రారా, ఇద్దరు చర్చలు జరిగిన తర్వాత ఏ విధంగా వాళ్ళకు ఉండబోతుంది అనేది కూడా తెలుస్తా ఉంది. ఒక క్లారిటీ రాబోతుంది మరికొద్దిసేపట్లో. ఇక తెలంగాణ వ్యాప్తంగా కూడా పూర్తిగా పసుపు జెండాల మయమైందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇటు పక్కేమో కాంగ్రెస్ జెండాలు. సో ఇద్దరు అంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ అనేది ఒక చర్చోప చర్చలు పది సంవత్సరాల తర్వాత ఇద్దరు రాష్ట్ర సీఎంలు కలిసి చర్చోప చర్చలు, గురు శిష్యులుగా పేరొందిన ఇద్దరు కూడా ఒక్కసారి కలవబోవటం, అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ సన్నివేశాలు జరగలేదు. ఏదో బాగానప్పుడు కేసీఆర్కి బాగానప్పుడు జగన్ వీళ్ళు రావటం కానీ జరిగింది. కానీ ఒక రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి ఆ సంబంధించిన మ్యాటర్లు మనం సాల్వ్ చేసుకుందాం, రాష్ట్రానికి సంబంధించి ఈ రాష్ట్రాల విభజ విభజన జరిగిన తర్వాత మనం సానుకూలంగా మనం కూర్చొని మాట్లాడుకుందాం అనేది కూడా ఇంతవరకు జరగలేదు. బట్ ఇప్పుడు చేస్తున్నారు. సో ఇది ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళ చర్చోపచర్చలు ఎటుకు దారి తీస్తాయి, సానుకూలంగా వస్తుందా ప్రతికూలంగా వస్తుందా, ఏ విధంగా వస్తుంది, ఈ యొక్క చర్చలు ఫలిస్తాయా లేదా అనేది కూడా మనం అయితే కొంత వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇద్దరు రాష్ట్రాల సీఎంల భేటీ నేపథ్యంలో ఇటు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అటు అందరూ కూడా ప్రజలు కూడా తీవ్ర ఆసక్తితో ఉన్నారు, అందరూ కూడా హర్ష వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి మరి ఏమవుతుందో, ఈ ఎనిమిది పాయింట్లు కూడా ఎంతవరకు సహకరిస్తాయో, ఎంతవరటిని chandrababu నాయుడు ఒప్పుకుంటారో, అదేవిధంగా chandrababu నాయుడు దగ్గర ఉన్న కొన్ని అంశాలు కూడా ఆ ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కూడా ఏ విధంగా ఒప్పుకుంటారో, ఇట్ల మధ్య వీళ్ళిద్దరి మధ్య ఏ విధంగా భేటీ, వీరిరువురి మధ్య భేటీ ఏ విధంగా సాగబోతుందో అనేది కూడా మరికొద్దిసేపట్లో క్లారిటీ రానుంది. Stay with us.